అహల్య గౌతమ్లని జడ్జ్ చూస్తూ, మీ జంటని నేను విడదీయలేను. మీ విడాకుల కేసుని ఈ కోర్టు అంగీకరించట్లేదు. అంతేకాదు, ఏ కోర్టు కూడా మీ విడాకుల కేసుని అంగీకరించకుండా నేను తీర్పిస్తున్నాను అని అనగానే యామిని, అతిథి, నందు ముగ్గురు షాక్ అవుతారు. సంతోషంతో శ్రావ్య అలా చూస్తూ ఉండిపోతుంది. జడ్జ్ అందరూ వెళ్ళిపోగానే యామిని, నందు వెళ్ళిపోగా శ్రావ్య కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అతిథి, భానుమతి కోపంగా వెళ్ళిపోగా అందరూ వెళ్ళిపోయాక అర్జున్ ప్రసాద్ ఆనందంతో క్లాప్స్ కొడుతూ ఉంటాడు అహల్య గౌతమ్లని చూస్తూ. అందరూ కలిసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక కేసు ఏమైంది అని కార్తిక్, అనామిక ఇద్దరు అడుగుతూ ఉండగా ఎవరు సైలెంట్గా ఉండిపోతారు మాట్లాడకుండా. అతిథి చెవిలో ఏంటి మళ్ళీ ఈ అహల్య ఇంటికి వచ్చింది, కేసు ఏమైంది అని అడుగుతుండగా ఇంకేమైంది, పోయినసారి జరిగిందే జరిగింది, విడాకుల కేసు కొట్టేశారు. వీళ్ళు వీర ప్రేమ జంటలా అక్కడ యాక్టింగ్ చేశారు, జడ్జ్ కేసు కొట్టేసింది. అసలు వీళ్ళకి విడిపోవాలని ఉంటే కదా అని భానుమతి వెటకారంగా అంటుండగా కార్తిక్ నాకు తెలుసు అదే జరుగుతుందనే టైం వేస్ట్ ఎందుకని నేను కోర్టుకు రాలేదు అని కార్తిక్ అంటూ ఉండగా మీ అందరికీ మా ఇద్దరికి విడాకులు రానందుకు చాలా బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది కాది, పదండి లోపలికి వెళ్దాం అని అనగానే సుభద్ర ముందుగా వెళ్ళిపోతుంది. అందరూ గుమ్మం దగ్గరికి రాగానే అహల్యని గౌతమ్ ఆగు అహల్య, ఒక్క నిమిషం నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టకు అనగానే భానుమతి ఏంట్రా ఇప్పుడు దానికి మంగళవాద్యాలతో హారతిస్తావా ఏంటి అని అంటూ ఉండగా ఎవరిచ్చినా ఇవ్వకున్నా భర్త గౌరవాన్ని నా భార్య కోర్టులో కాపాడింది కాబట్టి నేను భర్తగా ఖచ్చితంగా అహల్యకి ఆరతిస్తాను అనే లోపే సుభద్ర ఆరతి ప్లేట్ కుంకుమ నీళ్లతో ఎదురుగా వస్తుంది. ఇప్పుడు అటువంటివి వద్దండి అని అహల్య అంటుండగా సుభద్ర వద్దు అలా అనొద్దు అహల్య, కోడలిగా నీకు ఆ ఇంట్లో అధికారం ఖచ్చితంగా ఉంది, నువ్వు హారతి అందుకొని లోపలికి అడుగు పెట్టాలి అనగానే సుభద్ర అని గట్టిగా అరుస్తుంది భానుమతి. ఏం మాట్లాడుతున్నావు, అనామికురాలు దానికి హారతి ఇవ్వడం ఏంటి అని అంటుండగా తను అనామకురాలు కాదత్తయ్య, మీలాగా నాలాగా తను కూడా ఈ ఇంటి కోడలే అంటుంది సుభద్ర. సుభద్ర తను నేను ఒక్కటేనా అని అంటూ ఉండగా మనందరం ఒక్కటని చెప్తున్నాను అత్తయ్య అని చెప్తూ ఉంటుంది సుభద్ర. కానీ కోపంగా అది ఇంటి కోడలని నేను ఎప్పటికీ ఒప్పుకోను అంటూ సుభద్ర చేతిలో వెలుగుతున్న హారతి కర్పూరాన్ని చేతితో ఆర్పేసి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. బాధగా చూస్తూ ఉండిపోతుంది సుభద్ర. ఎవరు అవునన్నా కాదన్నా నేను నా కోడలికి హారతిస్తాను అని అంటుంటుంది సుభద్ర. బంగారాజుతో మ్యాచ్ బాక్స్ తెమ్మని చెప్పగానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు బంగారాజు. ఇంతలో అతిథి ఆలోచించి కుంకుమ నీళ్ళలో అడుగుపెట్టి ఇంట్లోకి ప్రవేశం చేస్తావా, చెప్తా నీ సంగతి అని అనుకుంటూ పక్కకు వెళ్ళి గాజు పెంకులని తీసుకొచ్చి ఎవరూ చూడకుండా కుంకుమ నీళ్ళలో కలిపేస్తుంది అతిథి. ఇక మరోవైపు ఇంటికి వచ్చిన శ్రావ్యని లాగిపెట్టి కొడుతుంది యామిని. ఏం మాట్లాడుతున్నావు, అసలు కోర్టులో మీ అన్నయ్యకి నువ్వేం చెప్పావు అని అంటుండగా, నేనేం చెప్పాను అత్తయ్య అని శ్రావ్య అమాయకురాల్లాగా అంటూ ఉంటుంది. నువ్వు విడాకులు తీసుకోవద్దని నువ్వు మీ అన్నయ్యకి చెప్పిన విషయం నేను చూడలేదనుకున్నావా, వినలేదనుకున్నావా అని అంటూ ఉంటుంది యామిని. అది కాదత్తయ్య, అహల్యని అన్నయ్య పెళ్లి చేసుకుని వచ్చాడు, ఇప్పుడు వాళ్ళిద్దరిని విడదీయడం అన్యాయం కదత్తయ్య అని అంటూ ఉండగా, అతిథికి అన్యాయం జరిగినా పర్లేదా, చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు, ఆ మాత్రం నీకు దానిపైన ప్రేమాభిమానాలు లేవా అని యామిని శ్రావ్యని తిడుతుండగా, అలా కాదత్తయ్య, అతిథి అంటే నాకు ప్రేమాభిమానాలున్నాయి, కానీ అహల్య అన్నయ్య ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు, వాళ్ళిద్దరి మధ్యలోకి అతిథి వెళ్ళినా సంతోషంగా ఉండదత్తయ్య అని చెప్తూ ఉంటుంది శ్రావ్య. పక్క నుండి ఇదంతా గమనిస్తున్న నందు కాస్త బాధపడతాడు. శ్రావ్య చెప్పింది కూడా నిజమే అని ఆలోచనలో పడిపోతాడు. కానీ యామిని వినకుండా మళ్ళీ లాగిపెట్టి కొడుతూ, నీకు చేయి కాల్చి బుద్ధి చెప్పినా సిగ్గులేదు, బుద్ధి రాలేదు, నిన్నేం చేస్తానో చూడు అని అంటూ ఉండగా ఆ మాటకి నందు ఇంకా షాక్ అవుతాడు. ఇక శ్రావ్యని కొట్టబోతున్న యామినిని రవి ఆపేసి, ఏంటి కోడలు పైన చేయి చేసుకుంటున్నావా అని తిడుతూ ఉంటాడు రవి. కూతురి జీవితానికి మీరు భరోసా ఇవ్వలేరు కానీ కోడలికి మాత్రం అడ్డం వచ్చేస్తారా అని అనగానే, అమ్మ శ్రావ్య నువ్వు లోపలికి వెళ్ళు అని అంటాడు రవి. దాంతో శ్రావ్య ఏడుస్తూనే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక యామినిని తిడుతూ ఉంటాడు రవి. మరోవైపు మళ్ళీ సుభద్ర అహల్యకి ఘనంగా హారతించి కుంకుమ నీళ్ళలో అడుగుపెట్టి లోపలికి అడుగు పెట్టమంటుంది. అలాగే అని కుంకుమ నీళ్ళలో ఒక్కసారి అడుగు పెట్టగానే అందులో ఉన్న గాజు పెంకులు అహల్య కాలికి గుచ్చుకొని నొప్పి భరించలేనంతగా ఉన్న నోరు మెదపకుండా సైలెంట్గా పంటి బిగువన నొప్పి అనుభవిస్తూ ఉంటుంది అహల్య. అలాగే మరొక అడుగు కూడా పెట్టి మరొక అడుగు వెయ్యలేక బాధగా అలాగే నిలబడి ఉన్న అహల్యని, అమ్మ కోడలిగా అడుగు పెట్టావు, ఇక వెనకడుగు వెయ్యొద్దు, ఇంట్లోకి అడుగు వెయ్యి అని సుభద్ర చెప్పగానే బలవంతంగానే నొప్పి అనుభవిస్తూనే లోపలికి అడుగు పెడుతుంది అహల్య. అలా మెల్లిగా నొప్పిని ఓర్చుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అహల్య. రూమ్లోకి అహల్య వెంట గౌతమ్ కూడా వెళ్తూ ఉంటాడు. మరోవైపు అందరినీ అతిథి ఆగమంటుంది, గట్టిగా అరుస్తూ ఉంటుంది.
ఏంటి కోడలిగా హారతించి కుంకుమ నీళ్లతో అడుగులు వేయిస్తున్నారు, తను లక్ష్మీదేవత అని పొగుడుతున్నారు, అయితే నేనెవరిని శనిదేవతనా అంటూ బామ్మగారు అని అందరినీ పిలుస్తుంది. ఇక సుభద్ర అహల్యతో కుంకుమ నీళ్లతో అడుగులు వేయించిందని తెలుసుకున్న భానుమతి, సుభద్ర ఏం చేశావు అని అంటూ ఉండగా తను మన కోడలత్తయ్య గారు, అందుకే కోడలిగా గృహప్రవేశం చేయించాను అనగానే లాగి పెట్టి కొడుతుంది సుభద్ర. అమ్మా అని అంటుంటాడు అర్జున్ ప్రసాద్. మరోవైపు బాధ ఓర్చుకుంటూనే లోపలికి నడుచుకుంటూ వెళ్ళి బెడ్ పైన కూర్చుంటుంది అహల్య నొప్పి భరిస్తూనే. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అహల్య గారు, జడ్జ్లో మార్పు, మన విడాకుల కేసు కొట్టేయడం, ఆ తర్వాత అమ్మ మీకు హారతిచ్చి లక్ష్మీదేవిలా భావించి ఇంట్లోకి రమనడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కుంకుమ అడుగులని కూడా ఫోటో తీసి ఫ్రేమ్ కట్టి ఇంట్లో పెట్టించాలి అని అంటూ ఫోటో తీయబోతూ కిందికి వంగి ఆ అడుగులని చూస్తాడు. అవి తేడాగా ఉండడంతో కాస్త టచ్ చేసి స్మెల్ చూస్తాడు గౌతమ్. అది రక్తమని తెలిసి ఒక్కసారిగా షాకింగ్గా అహల్య వైపు చూస్తాడు. అహల్య ఫేస్లో నొప్పికి సంబంధించిన బాధని కూడా గుర్తిస్తాడు. ఏమైంది అహల్య గారు అని అడుగుతుండగా ఏం లేదండి అంటుంది అహల్య. ఇవేంటి, ఈ రక్తం ఏంటి అని అంటూ అహల్య పాదాలు చూడబోతుండగా ఏం లేదండి, ఏం కాలేదు అని లాక్కోబోతూ ఉంటుంది అహల్య. నాకు రక్తానికి కుంకుమ నీళ్ళకి తేడా తెలియదా అండి, నేను డాక్టర్ని అంటూ బలవంతంగా అహల్య కాలికైన గాయాలు చూసి షాక్ అవుతాడు గౌతమ్. మరోవైపు సుభద్రని కొట్టిన భానుమతిని అమ్మా అని అరుస్తాడు. ఏంట్రా లేకపోతే ఏంటి, తను నా పెద్దరికానికి విలువివ్వట్లేదు అంటూ ఉండగా అహల్య మన ఇంటి కోడలు, ఇంకా ఎంతమందికి చెప్పమంటావమ్మా అని అంటూ ఇంటి గౌరవాన్ని కాపాడింది, నేను జైలుకు వెళ్లకుండా కాపాడింది, తన భర్త గౌరవాన్ని కాపాడుకుంది, ఇంకేం చేస్తుంది అహల్య అని అంటుండగా మరి అతిథి ఎవరా, అతిథికేం సమాధానం చెప్తావు అని అంటూ భానుమతి అర్జున్ ప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక కుంకుమ నీళ్ళలో గాజు పెంకులు కలిపినందుకు అతిథికి గౌతమ్ శిక్ష వేసి ఇంటి నుండి గెంటేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.